నమస్కారంలో. ఈరోజు ఇక్కడ పత్రికా మిత్రులందరినీ కూర్చొని పెట్టి పిలిపించి ఇక్కడ మాట్లాడడం, ఒక పార్టీ నుంచి ఒక జనసేన వీర మహిళ గారు పెద్దిరెడ్డి వాళ్ళ ఫ్యామిలీని ఏదో కొన్ని అనరాని మాటలు వినరాని వాళ్ళని మాట్లాడే స్థాయి మనకు లేదు. మనం మాట్లాడకూడదు, మనం ఎంతలో ఉండం, మనకు అవసరం లే, మన కాడికి మనం చూసుకోవాలా. ఒకరిని విమర్శించే స్థాయి మనది కాదు, మనకు అనవసరం. ఏదన్నా ఉంటే మీరు మీరు మాట్లాడకుండా వాళ్ళను విచారించి వాళ్ళతో మాట్లాడి వాళ్ళను 10 మందిలో కించపరచడము మనకు మంచి పద్ధతి కాదు, మనం చేసే పద్ధతి కూడా ఇది కాదు. కాబట్టి మీకు ఏదన్నా ఉంటే మండల కన్వీనర్ రామస్వామి గారు చెప్పినారు, రహమాన్ గారు మాట్లాడినారు, అవన్నీ అనుసరించుకొని ఏదన్నా ఉంటే మీరు మీరు మండల అభివృద్ధి కోసం పాటుపడండి. కానీ ఇట్లాంటివన్నీ పెట్టుకొని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు, అక్కడ కంప్లైంట్లు ఇస్తే ఎవరు పెడితే ఏముండదు, పోతారు వస్తారు, ఎవరికి ఏం కాదు, ఎవరు తప్పు చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఏమన్నా మాటలు మాట్లాడింటే ఎవరన్నా ఏమన్నా జరుగుతుంది, ఇందులో ఏమీ లేదు. కాబట్టి ప్రశాంతమైన వాతావరణానికి మనం ఏం చేయాలని దానికి గమనించుకొని దాని వరకు పాటుపడండి. Thank you.